Telugu సినీ పరిశ్రమలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత టాలీవుడ్ను ఏలిన స్టార్ హీరోలు కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు. వీరిలో శోభన్ బాబు తప్ప మిగిలిన హీరోలు చనిపోయే వరకు నటిస్తూ వచ్చారు. ఆంధ్ర అందగాడిగా, సోగ్గాడిగా తెలుగు ప్రేక్షకుల నీరాజనాలు అందుకున్న శోభన్ బాబు మాత్రం కెరీర్ మధ్యలోనే సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టేసి రిటైర్మెంట్ తీసుకున్నారు. శోభన్ బాబుని తిరిగి సినిమాల్లోకి తీసుకురావాలని ఎంతమంది దర్శక నిర్మాతలు ప్రయత్నించినా రీ ఎంట్రీ ఇవ్వకుండానే తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి తొంభై ఆరు మధ్య ముప్పై ఏడేళ్ల సినీ కెరీర్లో శోభన్ బాబు ఒక రెండు వందల ముప్పై సినిమాల్లో నటించారు. కెరీర్ ఆరంభంలో చిన్న చిన్న పాత్రల్లో కనిపించిన శోభన్ బాబు రెండు వందల ముప్పైకి పైగా సినిమాల్లో హీరోగా చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వై వెంకట్రావు దర్శకత్వంలో వచ్చిన హలో గురు మూవీ శోభన్ బాబు కెరీర్లో ఆఖరి సినిమా. ఇందులో సుహాసినితో పాటు ఆమని హీరోయిన్గా నటించింది. పంతొమ్మిది వందల తొంభై దశకం వచ్చిన తర్వాత హీరోగా శోభన్ బాబు చేసే సినిమాల సంఖ్య పూర్తిగా తగ్గిపోయింది. ఒకానొక సమయంలో ఏడాదికి పది పన్నెండు సినిమాలు చేసిన శోభన్ బాబు పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై ఆరు మధ్య కేవలం పదకొండు సినిమాలే చేశారు. అప్పటికే అరవై ఏళ్లు నిండడంతో ఓ సగటు ఉద్యోగిగా తను కూడా సినిమాల నుండి రిటైర్మెంట్ తీసుకోవాలని అనుకున్నాడు శోభన్ బాబు. అదే కాకుండా ఒకానొక సమయంలో ఇండస్ట్రీలోనే అత్యధిక పారితోషికం అందుకున్న నటుడిగా రికార్డు క్రియేట్ చేసిన శోభన్ బాబు కెరీర్ చివర్లో చాలా తక్కువ మొత్తానికి సినిమాలు చేయాల్సి వచ్చింది. శోభన్ బాబుకి ఉదయాన్నే కాఫీ తాగే అలవాటు ఉండేది. ఏవండి ఆవిడ వచ్చింది మూవీ షూటింగ్ సమయంలో తనకు రెండు రోజులు కాఫీ రాలేదు. దీంతో కాఫీ తాగే అలవాటును పూర్తిగా మానేశారు. ఆ సంఘటన తర్వాత ఇంతకు ముందులా సెట్లో తనను ట్రీట్ చేయడం లేదని గుర్తించిన శోభన్ బాబు స్టార్ హీరో అనే గౌరవంతోనే సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పాలని అనుకున్నారు. అలాగే తెలుగువారికి శోభన్ బాబు అంటే ఓ అందగాడిగానే గుర్తుండిపోవాలి కానీ వృద్ధుడిగా కాదు అని సినిమాల నుంచి తప్పుకున్నారు. తను తీసుకున్న రెమ్యునరేషన్లో సిక్స్టీ పర్సెంట్ పైగా భూములపైనే పెట్టారు శోభన్ బాబు. అందుకే అతను ఇప్పుడు కొన్ని వేల కోట్ల అధిపతిగా కొనసాగారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.